తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. నాలుగు వేల కోట్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఏవైతే నాలుగైదు ఎకరాలకు సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ చాలా మందికి అయితే ఈ ఏవైతే రైతు భరోసాకు సంబంధించి అయితే మనకు నిరాహార నిరాహార దీక్ష కానివ్వచ్చు, చాలామంది రైతన్నలకైతే ముప్పు తిప్పలు అయితే పడడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం నుంచి అయితే ఈ నాలుగు వేల కోట్లు ఎప్పుడు విడుదల చేయడం అయితే జరుగుతుంది అనే దానిపై అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే సమీక్షను అయితే పెట్టినట్లు తెలుస్తుంది అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టం నుంచి నేటి నుంచి అమలులోకి అయితే రానుంది. అటు సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఆ పోర్ట్లను అయితే ప్రారంభించనున్నారు. ఇన్నాళ్ళు ధరణించిన ధరణిలో జరిగిన వ్యవసాయ భూముల అమ్మకాలు, కొనుగోళ్లు ఇకపై భూభారతులను అయితే జరగనున్నాయి. రాష్ట్రమంతటా ఒకేసారి ఈ చట్టాన్ని అమలు చేస్తే ఇబ్బందులు వస్తాయని ప్రభుత్వం భావించింది. అందువల్ల తొలుత తిరుమల గారి సాగర్, కీసర, సదాశివపేట మండలాలలో అమలు చేయనుందన్నమాట. సో అందరూ కూడా భూములకు సంబంధించి ఈ ఏదైతే భూభారతి చట్టం ఏదైతే ఉందో అమలుకైతే నేటి నుంచి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి విషయం అని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. మంచి ఈ యొక్క మీ యొక్క ఏవైతే డబ్బులు ఉన్నాయో పెట్టుబడి సాయం అనేది అన్నదాత ఖాతాలో డబ్బులు అనేవి పడట్లేదు అన్నమాట. చాలామంది అయితే ఈ తిప్పలను అయితే చాలామంది ఉండడం అయితే జరిగింది. రైతన్న దగ్గర జేబులో ఒక నానా పైసా కూడా ఉండట్లేదు అన్నమాట. అసలు ఈ డబ్బులు అనేవి ఎందుకు విడుదల చేయలేకపోతుంది ప్రభుత్వం అనేది? ఈ మూడు ఎకరాల వరకు విడుదల చేసి ఈ నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి ఆగిపోవేయడం అయితే జరిగిందన్నమాట. మీ యొక్క రైతు భరోసా డబ్బులు అనేవి పడేంత వరకు అయితే మనమైతే పో పోరాటం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఛానల్ని ఆదరించి అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని అయితే ఇప్పుడైతే చాలామంది అయితే కన్నుండడం అయితే జరిగింది. ఎందుకంటే రైతుల ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ముఖ్య రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అసలు ఇంకా డబ్బులు అనేవి పడట్లేదు అన్నమాట. అందువల్లనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఛానల్ ద్వారానే చెప్తున్న వారందరినీ కూడా ఏం చేస్తుందంటే ఈ ఎందుకు చేస్తున్నారు అనే ఆపివేయాలనే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట, కుట్రలు కానివ్వచ్చు. సో ఈ అందరూ కూడా మీ అందరు కూడా సపోర్ట్ కావాలి ఛానల్కి. తప్పకుండానైతే ఈ యొక్క ఛానల్ని అందరైతే ఆదరించి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. పలు జిల్లాలో వడగాలులతో కూడిన వర్షాలు అయితే ఉండడం అయితే జరిగింది. పలు జిల్లాలో ఇప్పుడు చూసుకున్నట్టయితే భారీ వర్షాలకు సంబంధించి కూడా నష్టపరిహారం కిందనైతే ప్రభుత్వం అయితే ఇరవై వేల పరిహారం ఇవ్వాలని అయితే రాష్ట్ర రైతు సంఘం అయితే డిమాండ్ చేసింది. వడగాళ్ళ వానలతోనైతే మొన్న ఉత్తర తెలంగాణలో భారీ నష్టం జరిగిందని అయితే ప్రభుత్వం వెంటనే వివరాలు సేకరించాలంటే అయితే మనకు పంటలకు ఎకరానికి నలభై వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే హామీ ఇచ్చినట్టయితే తెలుస్తుంది అన్నమాట. సో.